మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడ, గొప్ప కార్యం చేయవాడా, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, మీకు స్తోత్రాలు అయా. ముఖ్యంగా ఈరోజు అయా కుటుంబంలో సమాధానము లేని అయా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. మీ పరిశుద్ధాత్మ ద్వారా కుటుంబాల్లో ఉన్న ప్రతి దురాత్మ శక్తులను లయపరుస్తున్నాము తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న దురాత్మ శక్తులను బంధిస్తున్నాం తండ్రి. యేసు నామములో ప్రతి ఒక్కరిలో ఉన్న అయా తండ్రి సమాధానాన్ని చెడగొడుతూ, అయా భార్య భర్తలకు మధ్య సమాధానము లేకుండా అయా కుటుంబ వ్యవస్థను నాశనం పరుస్తూ, అయా బిడ్డలకు తండ్రి సరి అయిన అయా తండ్రి ఇదిగో క్రమశిక్షణ లేకుండా బిడ్డల పట్ల తల్లిదండ్రులకు ప్రేమ అయా తండ్రి ఇదిగో విధేయత లేకుండా చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరుస్తున్నాను అయా. ఈరోజు అనేక మంది తల్లులు తండ్రులు అయా వారి బిడ్డల విషయమై ఎంతో ఏడుస్తున్నారయ్యా. అయా కుటుంబ విషయంలో ఎంతో ఏడుస్తున్నారయ్యా. అయ్యా కుటుంబం విచ్ఛిన్నమైపోయిన తర్వాత బాధపడితే ఏమీ రాదు కనుక అయ్యా ఉండగానే ప్రేమ, సంతోషం, సమాధానాన్ని కలిగి ఉండునట్లు అయ్యా ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి, ప్రతి కుటుంబంపై మీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచుమని ప్రార్థన చేస్తున్నాను. ఏదైతే సాతాను విడగొట్టడానికి చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడో ప్రతి ఒక్కరిపై నీ పరిశుద్ధాత్మ నుంచి వాడిని లయపరిచి వాడిని బంధించి మీ నామ మహిమార్థమై ప్రతి కుటుంబాన్ని వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా తండ్రి మీరు ఏర్పాటు చేసిన కుటుంబ వ్యవస్థపై సాతాను వేస్తున్న ప్రతి దాడిని యేసు నామములో లయపరచమని ప్రార్థన చేస్తున్నాను. వాడు చేసే ప్రతి క్రియను యేసు నామములో లయపరచండి. మీ ఆత్మ ద్వారా ప్రతి కుటుంబంలో గొప్ప కార్యం, ప్రతి కుటుంబంలో తండ్రి ఆశీర్వాదం, ప్రతి కుటుంబంలో సమాధానం, ప్రతి కుటుంబంలో అయ్యా తండ్రి నెమ్మది, ప్రశాంతత యేసు నామములో మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా సమాధానం దయచేయమని యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.